ఓం సాయిరామ్ అండి. రవిగ్రహ సంచారం seventeenth October two thousand twenty five నుండి sixteenth November two thousand twenty five వరకు తులారాశిలో రవిగ్రహం సం- సంచరించును. అయితే రవిగ్రహానికి తులారాశి అనేది నీచం కాబట్టి జనరల్గా మూడు రవిగ్రహం ఏ రాశికైనా మూడు, ఆరు, పది, పదకొండవ రాశిలో రవిగ్రహం ఉన్న వాళ్ళకు బాగుంటుంది. కానీ నీచంలో ఉండడం వల్ల దాదాపుగా ఏ రాశికి బాగులేదని చెప్పవచ్చును. ఏ ఏ రాశికి ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు మనం. మేషం, వృషభం, కర్కాటకం, తుల, కుంభం ఈ మూడు రాశుల వారికి కుటుంబంలో గొడవలు, ధన నష్టం, ఖర్చులు ఎక్కువగును, మనశ్శాంతి లేకపోవడం లాంటివి జరుగును. నెక్స్ట్ వచ్చేసి సింహం, కన్యా, మిథునం, మీనం ఈ రాశుల వారికి అనారోగ్య కారణంగా లేక దూర ప్రయాణాల కారణంగా ధన నష్టం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోవును. ఏ పనులు చేసినా కూడా ఖచ్చితంగా ఆటంకాలు మాత్రమే జరుగును. ఇప్పుడు వృశ్చికం, ధనస్సు, మకరం మీరు చేసే ఉద్యోగంలో చాలా ఇబ్బందులు ఉండును. చాలా జాగ్రత్తగా ఓపికగా ఆలోచించి ఉద్యోగం చేయాలి. పై అధికారులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. పై అధికారులతో గొడవలకు పడినచో మీ ఉద్యోగం పైన ఆశ్చర్యం అంటూ ఏమీ లేదు.